శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత అక్షర పరబ్రహ్మ యోగంలో ఈరోజు మనం మూడవ శ్లోకం తెలుసుకుందాం. ఇంతకు ముందు శ్లోకంలో అర్జునుడు అడిగిన ఏడు ప్రశ్నలలో మూడు ప్రశ్నలకు బ్రహ్మ అనగా ఏమి, అధ్యాత్మం అనగా ఏమి, కర్మ అనగా ఏమి, ఈ మూడు ప్రశ్నలకు ఈ శ్లోకంలో భగవానుడు సమాధానం ఇస్తున్నారు. శ్రీ భగవానువాచ అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరః విసర్గ కర్మ సంజ్ఞితః. అక్షరం బ్రహ్మ పరమం. బ్రహ్మము అనగా అక్షరుడు, పరమం. పరమం అంటే సర్వోత్కృష్ట సర్వోత్కృష్టుడైన వాడు, అన్నిటికంటే ఉత్కృష్టమైనది, సర్వశ్రేష్ఠుడు. అక్షరం అంటే క్షరం కానిది, అంటే నాశనం అయ్యేది క్షరము, క్షరం కానిది అక్షరము అంటే నాశనము లేనిది, శాశ్వతమైనది. బ్రహ్మము అంటే సర్వశ్రేష్ఠుడు, శాశ్వతుడు. తర్వాతి ప్రశ్న, అధ్యాత్మము అని దేనిని అంటారు అంటే స్వభావ అధ్యాత్మం ఉచ్యతే. అధ్యాత్మము అంటే స్వభావము అని చెప్పబడుదు. భూతభావ ఉద్భవకరః, సకల ప్రాణుల ఉత్పత్తి అభ్యుదయములకు కారణమైన విసర్గ త్యాగమనే క్రియ, సృష్టించే క్రియ కర్మ సంజ్ఞిత, కర్మ అనబడును. ఉపనిషత్తులలో అక్షరుడు యొక్క శాసనం వల్ల ఈ జగత్తు అంతా నడుస్తోంది అని చెప్తాడు. మనము జగత్తు ఎవరి శాసనం వల్ల ఉన్నామో అతని పేరు అక్షరుడు. దానికి మించి ఇంకొకటి లేదు కనుక పరమం. కాబట్టి బ్రహ్మ అంటే ఎవరు? పరమాత్మే.
తర్వాత స్వభావం. స్వభావము అంటే స్వ యొక్క భావమే స్వభావం. ఆ పరబ్రహ్మ యొక్క భావమే ప్రతి దేహంలోనూ ఉంది కనుక ప్రతి దేహంలోనూ ఉన్నటువంటి పరబ్రహ్మ భావాన్ని స్వభావము అనాలి. ప్రతి దేహంలో ఉన్నటువంటి ఆ భావాన్ని ప్రత్యేగాత్మ అంటారు. దానిని జీవుడు అంటున్నాం. జీవశబ్దానికి ప్రత్యేగాత్మ శబ్దానికి తేడా ఉంది. దేహాదులు తాదాప్యం ఉన్నంత వరకు జీవభావమే చెప్తాం. కానీ ఆ జీవుడు నిజానికి ప్రత్యేగాత్మ. ప్రత్యేగాత్మ అంటే పర అంటే బహిర్ముఖత్వం, ప్రత్యక్ అంటే అంతర్ముఖత్వం. ప్రత్యక్ అంటే ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, దాని వెనుక ఉన్నది ప్రత్యక్. ఏ బ్రహ్మము ఉన్నదో అతడు ప్రతి వారి శరీరంలోనూ ప్రత్యేగాత్మ స్వరూపుడై ఉన్నాడు. ప్రత్యేగాత్మ దేహ ఇంద్రియాలలో ఉన్నప్పటికీ దేహేంద్రియాలకు అతీతంగా ఉన్నాడు అని చెప్పటం కోసం ప్రత్యేగాత్మ అంటారు. వీటి అన్నింటిలో ఉంటూ వాటికి అతీతంగా ఉండటం ఎవరి లక్షణము? పరమాత్మ లక్షణమే కదా. పరమాత్మ యొక్క లక్షణమే అంటే పరమాత్మ యొక్క భావమే ప్రతి వారిలోనూ ప్రత్యేగాత్మగా ఉన్నది. అధ్యాత్మము అంటే ప్రత్యేగాత్మ. దేహాన్ని అధిష్ఠించిన పరమాత్మను ప్రత్యేగాత్మ అనాలి. దానినే అధ్యాత్మము అంటారు. జీవుడు అని కాకుండా దేహాన్ని అధిష్ఠించిన పరమాత్మ అని అర్థం చేసుకోవాలి. ఆత్మతత్వాన్ని తెలుసుకోవటాన్ని ఆధ్యాత్మికత అంటారు. తర్వాత ప్రశ్న, కర్మ అంటే ఏమిటి? భూత భావ ఉద్భవకర విసర్గ కర్మ సంజ్ఞిత. సకల ప్రాణుల యొక్క పుట్టుక స్థితి కలిగించేటటువంటి విసర్గను కర్మ అనాలి. విసర్గ అంటే త్యాగము. ఆ త్యాగము ఏదైతే ఉన్నదో అది కర్మ. అంటే సృష్టి స్థితి లయల కోసం చేసినటువంటి త్యాగాన్ని కర్మ అనాలి. ఎవరి కర్మ? ఈశ్వరుడి యొక్క కర్మ. త్యాగము అంటే ప్రథమ భావం నుంచి తర్వాతి భావంలోకి రావటమే త్యాగం. విత్తనం వృక్షరూపంలోకి వచ్చినప్పుడు విత్తన భావం త్యాగమయ్యింది, వృక్షరూపంలోనికి ప్రవేశించింది.
సృష్టి చేయడానికి పరమేశ్వరుడు చేసినటువంటి ప్రథమ సంకల్పం ఏదైతే ఉన్నదో ఆ సంకల్పమే ఈ సృష్టి స్థితి లయాలన్నీ చేసింది. ఆ సంకల్పమే కర్మ. సర్వ జగత్తుకు పైన ఉన్న అక్షరుడు సర్వదేహములయందున్న ప్రత్యేగాత్మ ఈ సృష్టి స్థితి రూప కర్మ చేయటానికి ఈశ్వరుడి యొక్క విసర్గ ఏదో అది కర్మ అని చెప్పబడుతోంది. కర్మ అంటే త్యాగరూపమైన కర్మ. ఇది ఒక అర్థం. ఇంకొక అర్థం, ప్రాణుల ఉత్పత్తికి కారణమైన విసర్గం అంటే దేవతలను ఉద్దేశించి హవనయోగ్యమైన ద్రవ్యాలు విసర్జన చేయడం, యజ్ఞంలో త్యాగం చేయడం. దీని ద్వారానే కదా వర్షము, అన్నము, ప్రాణులు పుడుతున్నాయి. ఇది ఒక అర్థం. రెండు అర్థాలు స్వీకరించవచ్చు. పరమేశ్వరుడిది త్యాగరూపమైన కర్మయే. ఆయన ఏమీ ఆశించి చేయడం లేదు కదా. బ్రహ్మము, అధ్యాత్మము, కర్మ వీటికి సమాధానాలు ఈ శ్లోకంలో పరమాత్మ చెప్పేశారు. శ్రీ భగవానువాచ అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరః విసర్గ కర్మ సంజ్ఞితః. శ్రీ భగవానుడు పలికెను, బ్రహ్మము అనగా సర్వశ్రేష్ఠుడు, శాశ్వతుడు. అధ్యాత్మము అనగా స్వస్వరూపము, ఆత్మతత్వం తెలుసుకోవటం. సృష్టి స్థితి లయము చేయడానికి పరమాత్మ యొక్క త్యాగమే కర్మ అనబడును అని బోధించారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.